స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని డిపిఓ దేవకీ దేవి అన్నారు. siddipet జిల్లా నంగునూరు గ్రామంలో పంచాయతీ కార్యదర్శి చంద్రకళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ సిబ్బందికి పోస్టాఫీసులో చేయించిన పది లక్షల బీమా పత్రాలను, చేతి గ్లౌజులను, యూనిఫామ్లను అందజేశారు. అప్పర్ ప్రైమరీ స్కూల్లో ఏర్పాటు చేసిన స్వచ్ఛత హి సేవ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులకు ప్లాస్టిక్ నిర్మూలనపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధికారులు అలసత్వం లేకుండా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని సూచించారు.
ఇది భూమిలో కరుగుతుందా? ఎన్ని సంవత్సరాల వరకు కరగదు? వేల సంవత్సరాల దాకా కూడా కరగదు. ఇది కరుగుతుందా? ఇలాంటి చెత్తను ఏమంటారంటే పొడి చెత్త అంటాం. పొడి చెత్తకి ఎగ్జాంపుల్స్ ఇవ్వండి. ప్లాస్టిక్, పేపర్, ఇంకా ప్లాస్టిక్ పేపర్ కూడా భూమిలో కరిగిపోతుంది.
పొడి చెత్త మొన్న మొన్న చెప్పిన కదా,
ప్లాస్టిక్, ఇంకా
చాక్లెట్ కవర్స్ చెప్పిందా?
బా బా ప్లాస్టిక్ బాటిల్స్, ఇంకా కుర్కురే ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్ కవర్లు ఉంటాయా?
పాల ప్యాకెట్,
పాల ప్యాకెట్లు అవన్నీ కూడా భూమిలో కరగాయి. వాటిని పొడి చెత్త అంటున్నాం. కాబట్టి పొడి చెత్త అనేది ఎప్పుడు ఎప్పుడు కూడా భూమిలో కల కలవదు కాబట్టి అది మనం బయటకు అమ్మాలి. అలా మీ దగ్గర చెత్త కొనుక్కోవడానికి వస్తారా? ప్లాస్టిక్ చెత్త కొనుక్కోవడానికి వస్తారా మీ ఇంట్లో? మీ అమ్మ వాళ్ళు అమ్ముతారా? అమ్మితే వాళ్ళు ఏమి ఇస్తున్నారు? అయితే చక్కెర అని ఇస్తారు, లేకపోతే కిలో ఉల్లిగడ్డలు అని ఇస్తారు, అవునా కదా? లేకుంటే ముగ్గు అట్లా అంటే వాళ్ళకి అమ్మాలి. అవన్నీ కూడా ఏంటంటే ఆ ప్లాస్టిక్ అంతా కూడా మనకు రీసైక్లింగ్ పోతుంది అన్నట్టు. బయటకు వెళ్ళి రీసైక్లింగ్ అయిపోయి మళ్ళీ ఒక వస్తువు రూపంలో తయారై వస్తుంది. అది భూమిలో కలవదు కాబట్టి మరొక వస్తువు రూపంలో మనం ఎప్పుడు కూడా భోజనం ఎలా చేస్తున్నాం? భోజనం ఎలా చేస్తున్నాం? ఇలా ఇది ఏం ప్లేటు?
ప్లాస్టిక్ బంద్ చేస్తే.
Steel plate. మరి ఫంక్షన్ పోయినప్పుడు ఎలా తింటున్నాం? మరి ప్లాస్టిక్లో తినద్దు కదా. ప్లాస్టిక్లో వేడి వేడి అన్నం వేసినప్పుడు ఏమవుతుందంటే మనం ఆ ఫంక్షన్ పోయినప్పుడు వేడి వేడి అన్నము, వేడి వేడి చారు ఉంటుందా, పోసినప్పుడు ఏంటంటే ఆ అంతా కూడా కరిగిపోతుంది అందులో. మనము ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నెయ్యి నెయ్యి ఎట్లా ఉంటుంది? గడ్డలా ఉంటుందా? వేడి వేడి అన్నం మీద వేయగానే ఏమవుతుంది? కరిగిపోతుంది. అప్పుడు నెయ్యి కనబడుతుందా మనకి? కనబడదు కదా. మనం ప్లాస్టిక్ ప్లేట్లో అన్నం తినేటప్పుడు కూడా అలా వేడి వేడి చారు వస్తే ఆ ప్లాస్టిక్ అట్లా నెయ్యిలా కరిగిపోతుంది ఆ వేడి వేడి అన్నంలా. అన్నంతో పాటు మనం ప్లాస్టిక్ కూడా తింటున్నాం. తినడం వల్ల మనకు కడుపు నొప్పి అట్లా అవుతుంటుంది అన్నట్టు. కడుపు నొప్పి వస్తుంది, రోగాలు వస్తాయి, క్యాన్సర్లు వస్తాయి. అలాంటి రోగాలు రావద్దు అంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? స్టీల్ ప్లేట్లు తినాలి. ప్లాస్టిక్ ప్లేట్లో ప్లాస్టిక్ ప్లేట్లు తినాలా వద్దా? తినద్దు. ఎందుకు?
అనారోగ్యం.
కరిగిపోతుంది కరిగిపోయి మన కడుపులోకి వెళ్ళిపోతుంది.
స్వచ్ఛత హి సేవ కార్యక్రమాలు పదిహేను రోజుల కార్యక్రమాలు మన siddipet జిల్లాలో జరుగుతున్నాయండి. ఈ అన్ని గ్రామాల్లో పదిహేను రోజుల కార్యక్రమం చేపట్టాలని పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేము నంగునూరు గ్రామ పంచాయతీని సందర్శించడం జరిగింది. ఈ నంగునూరు గ్రామ పంచాయతీలో పద్ పదిహేను వందల వరకు హౌజెస్ ఉన్నాయి. ఆ ప్రతి హౌస్ నుంచి ప్రొద్దున మార్నింగ్ లేవగానే ట్రాక్టర్ ద్వారా చెత్త కలెక్షన్ అనేది చేసుకోవడం జరుగుతుంది గ్రామ పంచాయతీ నుండి. ఈ గ్రామ పంచాయతీ నుంచి చెత్త కలెక్షన్ చేసుకోవడంలో మన పారిశుద్ధ్య కార్మికులు చాలా వారి యొక్క కృషి అద్భుతంగా ఉన్నది. ఆ విజువల్ అంటే ఎక్కడ కూడా విలేజ్లో చెత్త పేరుకపోవడం అనేటివి అనేటివి జరగకుండా వాళ్ళు చూస్తున్నారు. ప్రజల నుంచి వస్తున్న అంటే ప్రతి గృహం నుంచి వస్తున్న తడి చెత్తని పొడి చెత్తని వేరు చేసేసి మన గ్రామ పంచాయతీలో ఉన్న డంప్ షెడ్కు తరలించి అక్కడ వర్మి కాంపోస్ట్ తయారు చేస్తున్నారు. ప్లాస్టిక్ అనేది తక్కువగా యూజ్ చేయాలని ప్రజలకు అవేర్నెస్ ఇస్తున్నారు. కాబట్టి వారి యొక్క ఆరోగ్యం రీత్యా వారి యొక్క ఆరోగ్యం రీత్యా ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ అనేది చేయించడం జరుగుతుంది. ఈ హెల్త్ చెకప్లో ముఖ్యంగా వారి యొక్క బీపీ, షుగర్ టెస్టులు కానీ, తర్వాత వాళ్ళ యొక్క బ్లడ్ బ్లడ్ పొజిషన్ ఏ విధంగా ఉన్నది, వాళ్ళకి ఏమైనా జ్వరాలు ఉన్నాయా, ఇంకేమైనా సమ్ ఏమైనా డిసీజెస్ ఏమైనా ఎఫెక్ట్ అయినాయా అనేది తెలుసుకోవడం కోసం వారి యొక్క ఆరోగ్యం పట్ల మెడికల్ ఆఫీసర్ ద్వారా టెస్టులు అనేది చేయించడం జరుగుతుంది. వారి యొక్క కుటుంబ రీత్యా కూడా మేము వాళ్ళకి ఏదైనా జరగకపోతే ఇన్సిడెంట్స్ జరిగినా కానీ యాక్సిడెంటల్ డెత్ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది కూడా మేము చేయించడం జరిగింది. ఇట్లా జిల్లాలో రెండు వేల రెండు వందల నలభై మంది సఫాయి కార్మికులు ఉన్నారు. ఈ సఫాయి కార్మికులందరికీ కూడా ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఏదైనా ప్రమాదం జరిగిన యెడల వారి యొక్క కుటుంబానికి పది లక్షల ఇన్సూరెన్స్ కవర్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకోవడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ ఈ విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి వారి యొక్క ఆరోగ్యాన్ని వారి యొక్క వారి అంటే పారిశుద్ధ్య పనులు చేస్తున్నారు కాబట్టి వారి యొక్క గ్లౌజులు కానీ, వారికి సబ్బులు కానీ, తర్వాత ఇతరత్ర అంటే ఫస్ట్ ఎయిడ్ కిట్స్ లాంటివి ఇలాంటివి కూడా మేము గ్రామ పంచాయతీ నుంచి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ కూడా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వారి యొక్క వారి యొక్క పరిసర ప్రాంతాలు, వాళ్ళ యొక్క ఇంటి యొక్క పరిసర ప్రాంతాలు కూడా వ్యక్తి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తే ఈ సీజనల్ డిసీజ్ రాకుండా అందరి ఆరోగ్యం కూడా బాగుంటుందని మా గ్రామ పంచాయతీ నుంచి తెలియజేయడం జరుగుతుంది.